భక్తులంతా బసవన్నగా, బసవుడిగా, విశ్వగురువుగా పిలుచుకునే బసవేశ్వరుడి విగ్రహాన్ని ఆవిష్కరించారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్న రేవంత్ రెడ్డి విశ్వగురు బసవేశ్వర విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సీఎం, మంత్రులతో పాటు పలువురు ఆధ్యాత్మిక ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బసవేశ్వరుడి సేవలను కొనియాడారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. 12వ శతాబ్దంలోనే సమాజంలో కుల వ్యవస్థను, వర్ణ భేదాలను, లింగ వివక్షతను సమూలంగా వ్యతిరేకించిన అభ్యుదయవాది బసవేశ్వరుడు. ప్రత్యేక లింగాయత్ ధర్మాన్ని స్థాపించి ప్రజల్లో చైతన్యం నింపాడు ఆ బసవేశ్వరుడు. సాహిత్యపరంగా కూడా బసవేశ్వరుని వచనాలకు అప్పట్లోనే చక్కని గౌరవం లభించింది.
ముఖ్యమంత్రిగా బసవేశ్వరుడి విగ్రహావిష్కరణ వారి జయంతి సందర్భంగా కూడా నేను రవీంద్ర భారతిలో మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం జరిగింది. వారి స్ఫూర్తిని మనం చర్చించుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా మా ప్రభుత్వం, మన ప్రభుత్వం తప్పకుండా బసవేశ్వరుడి సూచనలను, వారి ఇచ్చిన సందేశాన్ని తీసుకొని ముందుకు వెళ్తుందని తెలియజేస్తూ మరొక్కసారి ఇంత అద్భుతమైన బసవేశ్వరుడి విశ్వగురు బసవేశ్వరుడి విగ్రహాన్ని ఆవిష్కరించిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా.